Hey guys, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే fishing చేయడానికి అయితే వస్తాం మనం. ఇక మరి వీడియో అయితే స్టార్ట్ చేద్దాం గాయస్. సో ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి వేటకైతే రాలే కదా. సో మనకేంటంటే నీసు లేకపోతే ముద్ద దిగదు. సో అందుకని మళ్ళీ అయితే వచ్చేసాను అనమాట వల వేయడానికి. చాలా రోజులు అవుతుంది, దాదాపు ఒక ఇరవై రోజులు అవుతుంది అనుకుంటా నేను fishing వీడియోస్ పెట్టి. సో అందువల్ల మళ్ళీ అయితే వచ్చాను అనమాట. సో దాంతోపాటు ఏంటంటే మా fishing బోట్స్ కూడా ఆపేశారు కదా, సో అందుకే అందుకని కూరకు కూడా కరువు అవుతుంది. సో యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఇంకొక పది రోజుల్లో మా fishing బోట్స్ అయితే తీస్తారన్నమాట, వలకైతే వెళ్తాం. సో అప్పుడు మీకు ఇంకా మంచి కంటెంట్ అయితే ఇస్తాను, చాలా రకాల చేపలను చూపిస్తాను. అలానే fishing వెళ్తాం కదా, లోపల ఎలా ఉంటుంది మా లైఫ్ అని అది కూడా చూపిస్తాను అనమాట. చాలా బాగుంటుంది. సో కొద్దిగా వెయిట్ చేయండి గైస్, ఇంకొక పది పదిహేను రోజులు మాత్రమే. దాని తర్వాత ఇంకా మంచి వీడియోస్ మీ ముందుకైతే వచ్చేస్తాను నేను. సో ఇప్పుడైతే ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు కూరకు మాత్రం వచ్చాను అనమాట. నాలుగు గంటలకు వచ్చాం. సో ఒక గంట పట్టి లేకుంటే మాకు కూరకాయ దొరికేంత వరకు పట్టి వెళ్ళిపోతాం. సో అది ఈ వీడియో అయితే పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి గైస్. అలానే ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే చాలా రోజుల నుంచి నేను fishing వీడియోస్ పెట్టడం లేదు కదా. సో నా ఛానల్ని కూడా నేను కాపాడుకోవాలి. సో అందువల్లే ఇప్పుడు fishing చేయడానికి వచ్చాను. దాంతోపాటుగా నా కూర కూడాను. సో యాక్చువల్లీ చెప్పాలంటే నేను డైరెక్ట్గా fishing బోట్ fishing బోట్ పైన వెళ్ళి fishing చేస్తున్న నా వీడియోసే పెడదాం అనుకున్నా, కానీ చాలా లేట్ అవుతుంది కదా, చాలా రోజులు పడుతుంది. అందువల్ల మరి ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. అలానే fishing బోట్ పైన fishing చేస్తున్నప్పుడు చాలా రకాల ఫిషింగ్స్ ఉంటాయి అన్నమాట. అంటే చాలా రకాల చేపలు ఉంటాయి కదా, దానికి తగ్గట్టుగానే చాలా రకాల వలలు ఉంటాయి. సో అలానే రొయ్యలకి రొయ్యలు ఉంటాయి కదా, రొయ్యలు కూడా వేరే వలలు అయితే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ అందులో చూపిస్తాను. సో మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను అన్నమాట. చాలా బాగుంటాయి గైస్, ఆ వ్లాగ్స్ వచ్చి చాలా బాగుంటాయి. మీరు ఫ్యూచర్లో చూస్తారు కదా, చాలా బాగా తీస్తాను. దానికి తగ్గట్టు కెమెరాస్ కూడా ఉన్నాయి కనుక పర్వాలేదు, మంచి వ్లాగ్స్ అయితే మీకు ఇవ్వగలను. ఈ రెండు నెలలు fishing బోట్ పైన fishing చేయడానికి అయితే వెళ్ళాం కదా. సో ఈ రెండు నెలలు మా లైఫ్ అనేది చాలా చేంజ్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే వారానికి ఐదు రోజులు మేము చేపలు తింటాం, నీచే తింటాం అనమాట. సో అలాంటిది ఈ రెండు నెలలు కరెక్ట్గా చేపలు తిన్నాను కావద్దు, బయట కొనుక్కోవాల్సి వస్తుంది అన్నమాట కొన్ని కొన్నిసార్లు. సో దాంతోపాటుగా మేము వలకి ఎక్కడికి వెళ్ళాం, మాకు ఇంకొక ఆదాయం అనేది ఉండదు కదా ఎక్కడి నుంచి వచ్చేది. సో అందువల్ల మేమైతే చాలా ఎక్కువగా సఫర్ అవుతాం అనమాట. కొంతమంది పర్వాలేదు, ఇంకొంతమంది అయితే చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు ఈ రెండు నెలలు. అలానే గవర్నమెంట్ ఏమి ఇవ్వదా అంటే గవర్నమెంట్ వచ్చేసి పదివేలు ఇస్తుంది. సో అది కూడా నేను ఇంతవరకు కూడా పడలేదు అన్నమాట. ఇప్పుడు దాదాపు రెండు నెలలు కావస్తుంది, ఇంకొక పది రోజులు అయితే రెండు నెలలు అయిపోద్ది అనమాట. సో ఇప్పుడు కూడా డబ్బులు అయితే పడలేదు. సో అది సో మీరే ఒకసారి ఆలోచించండి, ఈ రెండు నెలలు ఎక్కడికి వెళ్ళాం, ఇంకొక ఇటువైపు నుంచి వచ్చే ఆదాయం కూడా ఉండదన్నమాట. చేతిలో రూపాయి రూపాయి కూడా ఉండదు. సో ఎలా ఇబ్బంది పడతామో మీరే చూడండి. సో అలానే ఇప్పుడు మీరు చూసుకుంటే ఎన్ని రొయ్యలు వచ్చాయి, ఎన్ని చేపలు వచ్చాయి మీరే చూసుకోవచ్చు. కూరకైతే సరిపోతాయి అనేసి వెళ్ళిపోతున్నాను. ఒక గంట పెట్టాను అన్నమాట. సో ఒక గంట పట్టినవి ఇవి. సో ఎందుకంటే యాక్చువల్గా ముందైతే ఎక్కువగా దొరికేవి. ఈ రెండు నెలలు ఎవరు వేటకెళ్ళడం లేదు కదా. సో అందువల్ల అందరూ ఇలాంటి చెరువులలోకి వచ్చి చేపలు పట్టడం వల్ల తగ్గిపోయాయి. సో తక్కువ చేపలు చూపించాననేసి డిసప్పాయింటెడ్ అవ్వకండి. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో అదిగా ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఎవరైనా కొత్త వారు చూసింటే మనం సబ్స్క్రైబ్ చేసుకోండి.